ఇవాళ ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఏడ వండుకున్నారని మేము ప్రశ్నిస్తున్నాం ఈ సభా వేదిక మీదకెళ్ళి. ఒకే ఒక్క ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పైన స్పందించాడు రాజనరసింహ గారు, జానారెడ్డి గారు స్పందించారు. మిగతా 11 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఏడ వండుకున్నారు? ఇవాళ ముఖ్యమంత్రి గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. 56లో కలిసిన రోజు ములికి రూల్స్ అమలు చేస్తామని చెప్పారు. ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందంలో అమలు చేయక దొంగ ముల్కీ సర్టిఫికేట్ తోటి 24,000 ఉద్యోగాలు కొల్లగొట్టారు కాబట్టి 69 ఉద్యమం వచ్చింది. 69 ఉద్యమం వచ్చినాక 24,000 మందిని ఇక్కడనే ఉంచుకున్నారు. వాళ్ళ పిల్లలు ఇవాళ లోకల్ అయినరు. 69 తర్వాత 72లో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఇవాళ సమైక్యాంధ్ర, సమైక్యాంధ్ర, తెలుగు వాళ్ళు కలిసి ఉందాం, కలిసి ఉందాం అని వాళ్ళు ఆ రోజు జయాంధ్ర ఉద్యమానికి ఎందుకు మొదలు పెట్టారని మేము అడుగుతా ఉన్నాం. 72 తర్వాత 6 సూత్రాలు వచ్చినాయి. అది అమలు కాకపోతే, రాష్ట్రపతి ఉత్తర్వులు అమలు కాకపోతే 610 జీవో వస్తే 58,000 ఉద్యోగాలు ఆంధ్రలో కొల్లగొట్టుకుపోయారని చెప్పిండ్రు. 2001కి వచ్చినాం, తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది. గిరిగిలాని కమిషన్ లేచిండ్రు, అన్ని కమిషన్ లేచిండ్రు, ఎవడు లెక్కలు తేల్చలేదు తెలంగాణలో ఆంధ్ర ఉద్యోగులు ఎవడనేది. కానీ లెక్కలు తేల్చిన వాళ్ళు ఇద్దరు. దయచేసి మిత్రులారా, పోలీస్ మిత్రులకు సహకరించాలి, ఎవరిక్కడ రావద్దు, దయచేసి దయచేసి అక్కడే ఉండాలి ప్లీజ్. ఇది మన సభ, ఈ సభా వేదికలు ఉన్నవందరూ తెలంగాణ బిడ్డలే. దయచేసి ఎవరు వెనకకి జరగండి, వెనకకి జరగండి ప్లీజ్. పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం, మీరు దయచేసి ఇక్కడ రావద్దు. 2001 నుంచి లెక్కలు తేల్చామంటే ఏ గిరిగిలాని కమిషన్ ఏక లెక్క తేల్చలేదు. ఇవాళ లెక్కలు తేల్చింది ఇద్దరు మాత్రమే. తెలంగాణలో ఆంధ్ర ఉద్యోగులు ఎంతమంది ఉన్నారనే లెక్కలు తేల్చింది ఇద్దరు మాత్రమే. ఒకరు అశోక్ బాబు అయితే రెండోడు కిరణ్ కుమార్ రెడ్డి. అశోక్ బాబు మన పక్కలో ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టుకొని ఏం మాట్లాడిండు? తెలంగాణ ఇస్తే మేము 40,000 మందికి బయటకు పోవాల్సి వస్తుంది, ఆంధ్రకు పోవాల్సి వస్తుంది అంటున్నాడు. నిజమే, 40,000 మంది పోవాల్సిందే. ఎట్లుంటారు ఈడ తెలంగాణ వచ్చినాక? నిన్న ముఖ్యమంత్రి ఏమంటాడు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అశోక్ బాబు తప్పు లెక్కలు చెప్పిండు, 40,000 మంది కాదు 1,50,000 మంది తెలంగాణలో ఉన్నారు ఆంధ్రలో, వాళ్ళు పంపాల్సి వస్తుందని చెప్తున్నారు. ఇవాళ 1,50,000 పోవాల్సిందే, 40,000 పోవాల్సిందే. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, వచ్చి తీరుతుంది ఈ సభ. తెలంగాణ రాష్ట్రం వచ్చిందనే దానికి నిదర్శనం రెండే రెండు. ఒకటి, ఈ సభకు ముఖ్యమంత్రి గారు పోలీస్ డిపార్ట్మెంట్ అనుమతించిండ్రు, ఎన్నడూ మనకు అనుమతులు రాలే. రెండోది, ఈ సభా వేదిక ఉన్నటువంటి మొత్తం తెలంగాణ నాయకులందరూ కూడా ఒకే వేదిక మీద ఉన్నారు. మూడోది, వాళ్ళ 10 లక్షల మంది హైదరాబాద్ కు తరలి వచ్చారు. ఇది నిదర్శనం తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పడానికి.
ఇంకొక మాట చెప్పి నేను విరమించుకుంటా. ఉద్యోగాల విషయంలో తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి మరుక్షణమే ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరి ప్రభుత్వం ఉన్నా తెలంగాణ Public Service Commission ద్వారా 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఒకే రోజు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 1,00,000 ఉద్యోగాల నోటిఫికేషన్, 1,00,000 ఉద్యోగాలు ఎక్కడి అంటారు? ఆంధ్ర వాళ్ళు పోవాల్సి వస్తుంది, ఇక్కడ ఉండడానికి వీలు లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీ రాష్ట్రంలో మీరు ఉద్యోగాలు చేసుకోండి, మా రాష్ట్రంలో ఉద్యోగాలు మాయే. మీరు మీది తినాలి మాది తినాలంటే ఇక ముందు నడవదు. మీది మేమే తింటాం, మాది మేమే తింటాం అంటే ఇక ముందు నడవదు బిడ్డ కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే పార్లమెంట్ లో బిల్లు పెట్టండి, క్యాబినెట్ నోట్ అప్రూవల్ చేయండి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మోసం చేస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామం జనభేరి అవుతుంది, సకల జనభేరి అవుతుందని తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.